Shadist Mogudu episode eighteen. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. జయ అయోమయంగా చూస్తూ సత్యం మాట్లాడుతున్నది వింటూ ఉంది. తను విన్నది అర్థం చేసుకోవడానికి ఆమెకి ఒక నిమిషం పైగానే పట్టింది. సూర్యం అని ఆమె గావు కేక వేసింది. బలరామ శాస్త్రి గాబరాగా కంచం ముందు నుంచి లేచి జయని పొదవి పట్టుకున్నాడు. నీకేమైనా బుద్ధి ఉందా? వాడి చావు వార్తని జయ వినేట్టు చెబుతావా? అసలు నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అని శకుంతల సత్యని మింగేసేలా చూస్తూ పళ్ళు కొరికింది. సత్య ఇంకా ఏడుస్తూనే ఉంది. ఆమెకి తను టైలర్ దగ్గర నుంచి వస్తుంటే దారిలో ఉత్కల కనిపించి సూర్యం మరణ వార్తని చెప్పడం గుర్తొస్తుంది. సూర్యం ఆత్మహత్య చేసుకున్నాడు తెలుసా అంది ఉత్కల. సత్య అదిరిపడి ఆమె వైపు చూసింది, నిజమేనా అంటూ. అతని కొలీగ్ సెల్కి తన ప్రేమ విఫలమైందని ఆత్మహత్య చేసుకుంటున్నానని మెసేజ్ పెట్టాడట. మీ అక్కని ప్రేమించిన పాపానికి అతను బలయ్యాడు అంది తన సెల్ ఫోన్ తీసి పార్థు పంపిన మెసేజ్ ఆమెకి చూపిస్తూ. సూర్యం, జయ అస్పష్టంగా అంటుంది. ఆమె చూపులు శూన్యంలో చిక్కడి ఉన్నాయి. అమ్మ జయ అని బలరామ శాస్త్రి కూతుర్ని ఆదుర్దాగా కదిపాడు. కాని ఆమెలో చైతన్యం లేదు. ఆ పిచ్చి చూపులు, ఆ వాలకం చూస్తే ఆమెకి మతి భ్రమించిందేమో అనే అనుమానం వచ్చింది ఆయనకి. జయ శకుంతలకి కూతుర్ని చూస్తే గాబరా వేసింది. సూర్యం అని జయ ఏడవసాగింది. ఆ ఏడుపు హృదయ విదాకరంగా ఉంది. సూర్యం ఆ ఆర్తనాద ఆమె గుండెలని చీల్చుకొని వస్తున్నట్లుగా ఉంది. శకుంతల వీధి తలుపు గడియ వేసి వచ్చింది. ఆమెకి సత్యపై పట్టరాని ఆగ్రహంగా ఉంది. ఈ విధవ పీనుకి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు. సూర్యం చావు వార్త విని గమ్మునుండక జయ విన్నట్టు చెబుతుందా అని కోపంగా అంది శకుంతల. అలాగే ఆవిడ ఏడుస్తున్న జయని సత్యని కసురుకుంది. ఏమిటా విధవ ఏడుపు, ఆప్త బంధువు ఎవరో చచ్చినట్టు అని అంది శకుంతల. సత్యకి ఇన్నాళ్ళుగా తనెరిగిన తల్లిలో మరో వ్యక్తి కనిపిస్తుంది. ఆ వ్యక్తి తన సంతానాన్ని తనే భక్షించే పులిలా కనిపిస్తుంది. కొరలు కనిపించేలా నోరు తెరచి మింగడానికి సిద్ధంగా ఉన్న బ్రహ్మ రాక్షసిలా కనిపిస్తుంది. ఆమె నిరసనగా తల తిప్పుకొని అక్క దగ్గరికి నడిచింది. జయ ఏడుస్తూనే ఉంది. ఆ ఏడుపు కఠిన శిలలని సైతం కరిగించేలా ఉంది. ఊరుకో అక్క అని సత్య ఓదార్పుగా అంటూ ఆమె భుజంపై చేయి వేసింది. జయ ఏడుపు ఉన్నట్టుండి నవ్వుగా మారింది. ఉన్మాదంగా కసిగా నవ్వసాగింది. నేను ప్రాణాధికంగా ప్రేమించిన సూర్యాని మర్చిపోమ్మని అమ్మ శాసించినా మనసుని చంపుకున్నాను. నా గర్భంలో ఊపిరి పోసుకున్న అతని ప్రతిరూపాన్ని నాశనం చేసినప్పుడు ఊరుకున్నానే, కానీ నన్ను ప్రేమించిన పాపానికి అతను ఆత్మహత్య చేసుకున్నాడే, ఇప్పుడు కూడా ఎలా ఊరుకోమంటావే అని నిలదీస్తున్నట్లుగా ఉందా నవ్వు. దాంతో శకుంతల ఈడ్చిపెట్టి జయ చెంపపై కొట్టింది.
జయ కొన్ని క్షణాలు నిశ్చేష్టగా ఉండిపోయింది. మరుక్షణం గుండెలు బద్దలయ్యేలా రోదిస్తూ పరిగెత్తింది. ఏం జరుగుతుందో ఊహించేలోగా నూతి గట్టెక్కేసింది. ఆత్రంగా ఆమెని వెన్నంటి వచ్చిన ఆ కుటుంబ సభ్యులు చూస్తుండగానే నూతిలోకి దూకేసింది. ఇదంతా కనురెప్పపాటులో జరిగిపోయింది. అమ్మ జయ అని శకుంతల పిలుపు ఆక్రందనలా ఉంది. ఓరి భగవంతుడా, బిడ్డ నూతిలో పడిపోయింది, ఎవరైనా రండి, నా బిడ్డని రక్షించండి అని గుండెల విసిరేలా అరవడం మొదలుపెట్టింది. అప్పుడు చైతన్యం వచ్చింది బలరామ శాస్త్రిలో. ఆయన వీధిలోకి పరిగెత్తాడు. ఇరుగు పొరుగు వాళ్ళంతా చేరారు. ఫైర్ సర్వీస్ స్టేషన్ కి ఫోన్ చేశారు ఎవరో. జయని బయటకి తీసి నీళ్లు కక్కించి ప్రథమ చికిత్స చేశారు. ఆమె ఊపిరి బలహీనంగా తీస్తుంది. డాక్టర్ వచ్చి చూసి ప్రాణాపాయం లేదని చెప్పాడు. వయసులో ఉన్న ఆడపిల్ల నూతిలో పడిందంటే ఆమెది ఆత్మహత్య ప్రయత్నమే కాని ప్రమాదవశాత్తు పడిందే కాని కాకుల వంటి లోకులు చెప్పుకుని కథలెన్నో. నూతిలో ఎలా పడింది? ఇంట్లో ఏమైనా గొడవ పడ్డారా? ఎవరినైనా ప్రేమించి మోసపోయిందేమో అని రకరకాల వ్యాఖ్యానాలు తీస్తారు. కుండీలో నీళ్లు అయిపోయాయని నీళ్లు తోడడానికి వెళ్ళింది. సాయంకాలం కుళాయి వస్తుందమ్మా, నీళ్లు తోడకు అని చెబుతూనే ఉన్నాను. కాలికి తాడు చుట్టుకొని పడిపోయింది అని శకుంతల చెప్పింది. తల్లి ఎంత తెలివిగా అక్క ఆత్మహత్య ప్రయత్నాన్ని యాదృచ్ఛికంగా జరిగిన ప్రమాదంగా చిత్రీకరించిందో చూస్తున్న సత్య ఆవిడని మనసులోనే మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. జయకి స్పృహ వచ్చాక కానీ చుట్టూ ఉన్న జనం అక్కడి నుంచి కదల్లేదు. ఆమెకి బట్టలు మార్చి గదిలో పడుకోబెట్టి యువతలకి వచ్చి రహస్యంగా భర్తతో అంది శకుంతల. మీరు వెంటనే వెళ్లి పెళ్లి వాళ్ళకి ఫోన్ చేసి రేపు పెళ్లి జరగడం లేదని, ముహూర్తం మళ్ళీ పెట్టించి ఫోన్ చేస్తామని చెప్పండి అని అంది. పెళ్లి రేపటి ముహూర్తానికి ఎందుకు జరగడం లేదని అడిగితే ఏం చెప్పను అని అమాయకంగా అడిగాడు బలరామ శాస్త్రి. నేను చచ్చిపోయానని చెప్పండి, కర్మ అని నుదురు బాదుకుంది. నీకు అసలు తెలివితేటలు లేవు, నేను చస్తే మీరు ఎలా బతుకుతారో ఏమో, జయ బహిష్ట అయిందని చెప్పండి అంది శకుంతల. దాంతో అలాగే అంటూ బలరామ శాస్త్రి ఫోన్ దగ్గరికి నడిచాడు. ఫోన్ పనిచేయడం లేదు. ఆ విషయమే భార్యకు చెప్పి కాయిన్ బాక్స్ నుంచి చేస్తానని బయటకు వెళ్ళాడు. భర్త బయటకి వెళ్ళాక శకుంతల సత్య దగ్గరికి వచ్చి ఆమె చెంపపై కొట్టింది. నన్నెందుకు కొట్టావు అని కళ్ళల్లో నీళ్లు ఊరుతుండగా అడిగింది సత్య. ఎందుకా? ఆ సూర్యంగాడి చావు వార్తని అక్క వినేలా చెప్పినందుకు. నీ వల్ల రేపు జరగవలసిన దాని పెళ్లి ఆగిపోయింది. అసలు నీకు ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారు అని అడిగింది శకుంతల. ఉత్కల చెప్పింది, మా క్లాస్మేట్ పార్థు అనే అబ్బాయికి అక్క సూర్యంల మధ్య ప్రేమ వ్యవహారం తెలుసు. పార్థు ఇంటి పక్కనే సూర్యం అద్దెకి ఉంటున్నాడు అని చెప్పింది సత్య. ఓరి భగవంతుడా, ఈ ఇంటి పరువు ఏమైపోతుంది అని శకుంతల కూలబడిపోయింది. సత్య నిరసనగా ఆవిడని చూసి అవతలికి వెళ్ళిపోయింది. ఇక అమృత ఇంట్లో, మెనీ మెనీ thanks అండి, మా అబ్బాయి ఈ నెల స్లిప్ టెస్ట్ లో ఫస్ట్ వచ్చాడు అని సంతోషంగా అంది విరజ. ఇందులో నా గొప్పతనం ఏముందండి, వాడికి చదువుపై చాలా శ్రద్ధ. నేను కేవలం పాఠం చెప్పాను, వాడు చదువుకున్నాడు. అయినా బలవంతంగా భక్తులని చేస్తామా అని అంది శ్రీవల్లి. అయినా ఈ క్రెడిట్ మీదే, ఆమెని మరింత ఉబ్బిస్తూ అంది విరజ.
ఆమె శ్రీవల్లి ఇంటికి వచ్చి పావుగంట అయింది. ఇల్లంతా ఘాటైన మశాన వాసన వస్తుంది. ఇల్లంటే అది ఇల్లు కాదు, ఒకే ఒక గది. ఒక పక్కగా నవారు మంచం, పక్కనే బల్ల మీద వరుసగా రెండు ట్రంకు పెట్టెలు, మరోవైపు బల్ల మీద గ్యాస్ స్టవ్, కొద్దిపాటి వంట పాత్రలు. ఏహ్యతతో కూడిన చులకన భావంతో ఆ ఇంట్లోని సామాన్లని గమనిస్తోంది విరజ. కాఫీ కలిపి తెచ్చింది శ్రీవల్లి. నేను కాఫీ తాగనండి అంది విరజ. ఆఫ్టర్ ఆల్ ఒక ఆటో డ్రైవర్ కాఫీ తాగిన గ్లాస్తో నేను తాగడమా అని ఏహ్య భావంతో ఆమె కాఫీ వద్దంది. కానీ అలవాటు లేక కాదు, కాఫీ కాదు, టీ పాలు ఏవి తాగను అంది విరజ. అదృష్టవంతులు, నాకు రెండు పూటల కాఫీ తాగకపోతే తలనొప్పి వస్తుంది అంటూ శ్రీవల్లి బయటకు వెళ్లి పక్కింటి కుర్రాడిని పిలిచి డబ్బులు ఇచ్చి కూల్ డ్రింక్ తెమ్మంది. ఆ తర్వాత ఆమె స్టవ్ దగ్గరికి వెళ్లి గిన్నెలోని పదార్థాన్ని గరిటెతో కలుపుతుంటే విరజకి ఆమె ఏం వండుతుందో తెలిసింది. ఏం వండుతున్నారు, చికెనా మటనా అని జుగుప్సతో మనిషి శరీరాలు కంపిస్తున్నా నవ్వుతూ అడిగింది విరజ. దాంతో చికెన్ అండి, ఆయనకి కనీసం వారానికి రెండుసార్లు అయినా నాన్ వెజ్ లేకపోతే ముద్ద ఎత్తరు అంది శ్రీవల్లి. అయితే మీరు తింటారా అని అడిగింది విరజ. తిననండి, వండటం మటుకే, మా వారి కోసం వండక తప్పదు. కొత్తలో చాలా కంపరంగా ఉండేది, తర్వాత మెల్లిగా అలవాటైపోయింది. అతను వేరే కులానికి చెందినవాడని, నాన్ వెజిటేరియన్ అని తెలిసేగా అతన్ని పెళ్లి చేసుకున్నాను అని నా మనసుకి నేనే సర్ది చెప్పుకున్నాను అంది శ్రీవల్లి. నాకు తెలిసి మనుషులు రెండే వర్గాలు, వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్. ఫలానా కులం వాళ్ళే నాన్ వెజ్ తినాలని ఎక్కడ లేదు అంది విరజ. దాంతో శ్రీవల్లి మెరుస్తున్న కళ్ళతో ఆమెని చూస్తూ అంది, మీరు అచ్చం పుస్తకాల్లో భాష మాట్లాడతారండి అని. దానికి నవ్వింది విరజ. ఇంతలో పక్కింటి అబ్బాయి కూల్ డ్రింక్ తెచ్చాడు. మాంసం ఉడుకుతున్న వాసనకి కడుపులో తిప్పుతుంటే ఆమె కూల్ డ్రింక్ ని మర్యాద కోసం సిప్ చేసి వదిలేసింది. ఇక నేను వెళ్ళి వస్తానండి, మీరు మా ఇంటికి రండి ఒకసారి అంది విరజ. తప్పకుండా వస్తాను అని శ్రీవల్లి ఆమెని గుమ్మం వరకు సాగనంపింది. సూర్యం చావు వార్త విని జయ నిజంగానే పిచ్చిది అయిపోయిందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.